Hi NEET 2025 aspirants, welcome back to my channel. MBBS సీట్లు ఈసారైనా ఏపీ స్టూడెంట్స్కి MBBS సీట్స్ వస్తాయా? అసలు ఏపీ MBBSలో కట్ ఆఫ్ ఎంత ఉంది? మరి 2024లో కట్ ఆఫ్ ఎంత ఉందో, మరి ఈ సంవత్సరం ఏమైనా పెరిగిద్దా? మరి ఈ సంవత్సరం ఏమైనా కట్ ఆఫ్ తగ్గి మరి తక్కువ మార్క్స్ వచ్చినా MBBS సీట్స్ వస్తాయా లేదా మరి చూద్దాం ఈ వీడియోలో. ప్రతి ఒక్కళ్ళు AP NEET స్టూడెంట్స్ మరి తెలంగాణ NEET స్టూడెంట్స్ కానీ మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఒక ఐడియా రావటం కోసం వీడియో చేస్తాను, అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. మన మోటో ఏంటంటే మీకు ఒక ఐడియా రావాలి. మనకు ఆంధ్రప్రదేశ్లో మరి MBBS సీట్స్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, ఎంత కష్టపడాలి, ఎంత ఎఫర్ట్ పెట్టాలనేది చూసుకోవాలి. మనం ఎంత ఎఫర్ట్ పెడుతున్నాము ఈ సందర్భంగా. మరి తెలంగాణ NEET స్టూడెంట్స్ కూడా మరి ఎంత ఎఫర్ట్ పెట్టాలి, ఇక్కడ కూడా కొద్దిగా ఎఫర్ట్ అయితే పెట్టాలి. ప్రతి ప్రతి చోట మరి ఎఫర్ట్ అయితే పెట్టాలి. నేను నిద్రపోతాను పడుకుంటానంటే కుదరదు. ప్రతి స్టూడెంట్ కానీ పేరెంట్స్ కానీ గుర్తుంచుకోండి, ఎఫర్ట్ పెడితే మనము పిండి కొద్ది రొట్టె అన్నది మనం ఎంత కష్టపడితే అన్ని మార్క్స్ రావడానికి అవకాశం ఉంది. మనకి మే 4వ తారీఖున ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎక్కడ గైడెన్స్, కంప్లీట్ గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏ కాలేజీలో వస్తుంది అనేది కూడా చెప్తాను. మరి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ చూసినట్టయితే ఒకసారి చూద్దాం. అసలు మనకి ఏపీలో రెండు రీజియన్స్ ఉంది, Andhra university region, SV region. Andhra university అంటే మన విశాఖపట్నం నుంచి నెల్లూరు వరకు, అటు నుంచి ఆంధ్ర యూనివర్సిటీ రీజన్ కొద్ది ఎస్వి రీజన్ రాయలసీమ మొత్తం తిరుపతి కానీ, చిత్తూరు, కర్నూలు, కడప, ఇవన్నీ నంద్యాల, ఇవన్నీ రాయలసీమలోకి వస్తూ ఉంటాయి. ఈ రీజన్ చూసినట్టయితే మరి 23లో కట్ ఆఫ్ మరి తక్కువ మార్క్స్ వచ్చినా కానీ సీట్ వచ్చేసింది. మరి 24లోకి వచ్చేసరికి కట్ ఆఫ్ పెరిగింది చూడండి. 23లో 563కి 615 మార్కులు. ఈడబ్ల్యూఎస్ ఏయూ రీజియన్లో 23లో 535 వస్తే ఇక్కడ 640, అంటే 50 మార్కులు డిఫరెన్స్ వచ్చింది. బీసీఏ స్టూడెంట్స్కి 23లో 502 మార్క్స్ వస్తే బీసీఏ స్టూడెంట్స్కి 24లో 568 మార్కులు రావటం అయింది. బీసీబీకి 501 మార్కు వస్తే మరి 24లో 559 మార్కులు వచ్చినాయి. మరి బీసీసీకి క్రిస్టియన్స్ 23లో 505 మార్కులు వచ్చిన MBBS సీట్ వచ్చింది. కానీ ఇక్కడ 573కి కూడా మరి కట్ అవుతుంది. అంటే కట్ ఆఫ్స్ భారీగా పెరిగితేనే మనకి మార్క్స్ ఎక్కువ పెరిగితేనే సీట్స్ అనేవి వస్తున్నాయి. మరి బీసీడీకి 538 అయితే 594 వచ్చినాయి. మరి బీసీఈకి 462, బీసీఈ మైనారిటీ సెక్షన్ 522కి, అంటే బాగా సపోజ్ 460కి 522కి మధ్యలో 60 మార్కులు డిఫరెన్స్ ఉంది. ఇక్కడ చూడండి, ఎస్సీకి 460 మార్కులకి 23లో వచ్చేస్తే ఇక్కడ వచ్చేసేసరికి 520 మరి రావటం అయితే జరిగింది. ఎస్టీకి 420 మార్కులకు వస్తే ఇక్కడ అంటే ఒక్కొక్క దానికి 50 మార్కులు డిఫరెన్స్ ఉంది. అసలు దీనికి కారణం ఏంది? దీనికి కారణాలు కూడా మనం విశ్లేషించాలి. మరి ఎస్వి రీజియన్లో 2023లో 550 ఎత్తు 601 వచ్చింది. మరి 23లో 575 ఈడబ్ల్యూఎస్ వస్తే 600 16 మార్క్స్. అంటే ఇక్కడ కూడా ఒక 40 మార్కులు, ప్రతిసారి ఒక 40 నుంచి 50 మార్కులు డిఫరెన్స్ అయితే ఉంది. 1-2 మార్క్స్ కాదు, ఇక్కడ 40-50 మార్కులు తేడా ఉంది. మరి బీసీఏకి వచ్చినప్పుడు 490 మార్కులు, 561. మరి బీసీబీకి 498, 556. బీసీసీకి 454, 23లో వస్తే 510. అంటే ఒక్కో దానికి 50, 60, మినిమం 40, 50, 60 మరి అంటే ఎక్కువగా 50, 60 ఉండటం అయితే జరిగింది. బీసీడీకి 497 నుంచి 560కి వచ్చేసింది. బీసీఈకి 498 నుంచి 553, ఎస్సీకి 454 నుంచి 505, మరి ఎస్టీకి 418, 420. అంటే ఇక్కడ 40 మార్కులు మినిమం డిఫరెన్సు, 40, 50, 60 ఈ డిఫరెన్సెస్ అయితే మరి కనిపిస్తుంది. దీనికి కావాల్సిన మరి రీజన్స్ ఏంది, అసలు ఎందుకు మరి ఇంత కట్ ఆఫ్ అవ్వడం రీజన్స్ అయితే ఒకసారి మనం చెక్ చేద్దాం. మరి రీజన్స్ చూసినట్టయితే గత ఏడాది ఏయూ పరిధిలో స్టూడెంట్స్కి ఓసీ విద్యార్థి MBBS NEET cutoff 550 ఏకంగా 615 వచ్చినాయి. ఆల్రెడీ ఇది రీజన్గా ఉంది. గత ప్రభుత్వంలో మరి కొత్త మెడికల్ కాలేజు గత ఏడాది లాస్ట్ 2024 మెడికల్ కాలేజు అందుబాటులో రావడంతో సీట్లు పెరిగి మన విద్యార్థులు ఎంతో మంది డాక్టర్లు కాగలిగారు. అంటే 2023లో. ఇప్పుడు 4-5 కొత్త కాలేజీలు మరి సర్కారు కొత్తగా వచ్చిన గవర్నమెంటు తో మరి అనుమతులు రాకపోగా పాడేరులో 50 సీట్లే వచ్చినాయి. MBBS సీట్లు పెరగకపోవడంతో మన ఎంతో నష్టం జరిగిందో తొలి దశ కౌన్సిలింగ్లోనే మనకి స్పష్టం. ఇది ఫస్ట్ కౌన్సిలింగ్ డేటా. మరి లాస్ట్ ఇయర్ అయితే ఇది ఫస్ట్ కౌన్సిలింగ్ డేటా అయితే చూపిస్తున్నాను. చూసినట్టయితే గత ఏడాది ప్రభుత్వం ఆధ్వర్యంలో 5 కొత్త కాలేజీలు ప్రారంభం కావడంతో అదనంగా 750 సీట్లు సమకూరి మన విద్యార్థులు MBBS సీట్లు నెలకొని ఏటా పెరుగుతున్న పోటీకి అనుగుణంగా దూరదృష్టి వ్యవహరించి మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏకంగా 17 ప్రభుత్వ వైద్య కళాశాలను శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలో కొత్త కాలేజీలు గత ఏడాది అందుబాటులో రాగా ఈ సంవత్సరం కూడా 5 నూతన మెడికల్ కాలేజీలు అందుబాటులో ప్రారంభమైతే తమ కలలు. కాకపోతే కాలేజెస్ తగ్గినాయి అమ్మ. ఇప్పుడు వచ్చిన మరి గవర్నమెంట్ కూడా కాలేజీలని అంతకుముందు గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి మరి ఏం మన వాళ్ళకేం ప్రాబ్లం ఉందో మనకైతే తెలియదు, కానీ వాళ్ళు చేసిన పనిని నేనెందుకు చేయాలని వీళ్ళు ఉద్దేశంతో వీళ్ళు కొన్ని కాలేజీలని మరి ఇంప్లిమెంట్ చేయకపోవటం వల్ల కట్ ఆఫ్లు అయితే భారీగా పెరిగినాయి. దానివల్ల స్టూడెంట్స్కే నష్టం, పొలిటికల్ పార్టీస్కి ఎటువంటి నష్టం లేదు, అది గుర్తుపెట్టుకోండి. మరో 5 నూతన మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రారంభమైతే తమ కలలు ఫలిస్తాయని విద్యార్థులు తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కూటమి సర్కారు ప్రైవేట్ జపము, కొత్త కాలేజీలు ప్రైవేటీకరణ నిర్ణయంతో ఆశలు సౌదాలు కుప్పగలిగి ఏడాదంతా లాంగ్ టర్మ్ సెక్షన్తో ఇది లాస్ట్ ఇయర్ మరి అప్డేట్, ఇది లాస్ట్ ఇయర్ ఇది రీజన్స్ అనమాట. ఇవి లాస్ట్ ఇయర్ ఇది రీజన్స్.
తర్వాత మనకి సెల్ఫ్ ఫైనాన్స్ విధానం మెడికల్ సీట్ అమ్మకం ధరను అధికారంలోకి రద్దు చేస్తామని అప్పుడు గవర్నమెంట్ చెప్పింది. అప్పుడు ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు చెప్పారు. మరి ఏకంగా మెడికల్ కాలేజీనే ప్రైవేట్కి కట్టబెడుతున్నారంట. మనకి తెలియదు అది ఎంతవరకు మరి లా ఇది రీజన్స్ అయితే మరి శాంక్షన్ చేసిన కాలేజీలు రాలా. మరి పులివెందుల్లో కానీ ఒక కాలేజీ రాలేదు, మరి పాడేరులో రాలేదు. ఈ విధమైన రీజన్స్ అయితే ఉన్నాయి. మరి కేవలం ఇక్కడ కేవలం పాడేరు కళాశాల 50 సీట్లకు మాత్రమే అనుమతి ఇచ్చారు. అలా పులివెందుల్లో అయితే మొత్తం క్లోజ్ చేశారు. మరి పాపం 2-3 సార్లు లాంగ్ టర్మ్ కోచింగ్ కోసం 5 లక్షల నుంచి 10 లక్షలు అప్పు చేసిన మధ్యతరగతి కుటుంబాలు మేనేజ్మెంట్ కోటా సీట్లు ఉన్నాయి పరిస్థితి లేదు. మేనేజ్మెంట్ కోటా 39 లక్షలు, 25 లక్షలు, క్యాట్ బి వచ్చి 25, మరి క్యాట్ సి వచ్చి 39 లక్షలు. మరోసారి ధైర్యం చేసి లాంగ్ టర్మ్ కోచింగ్ పంపుదామంటే కూటమి సర్కార్ ప్రవేశం మోజుతో ఏడాది. అంటే ఇది లాస్ట్ ఇయర్ డేటా. జస్ట్ మనకి ఎందుకు సీట్లు ఎందుకు కట్ ఆఫ్ పెరిగిందంటే మరి కొన్ని కొత్త కాలేజీలు రాలా. మరి తెలంగాణలో మనకి 35 కాలేజీలు వచ్చినాయి. తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళకి 35 కాలేజీలు వచ్చినాయి. ప్రతి స్టూడెంట్స్కి కూడా ఇచ్చారు. 35 కాలేజీలు, 35 గవర్నమెంట్ కాలేజీలు, కొత్తగా 7-8 కాలేజీలు కూడా వచ్చినాయి. మరి మా కుత్బుల్లాపూర్ కానీ, మహబూబ్ నగర్ కానీ, మెదక్ కానీ, ఇలా కొత్త కాలేజీలు, మహబూబాబాద్ కానీ కొత్త కాలేజీలు రావడం జరిగింది. అందుకని వాళ్ళకి మంచిగా వచ్చింది. కానీ మరి అక్కడ మరి దానివల్ల మరి ఇక్కడ చూడండి, మరి పిల్లల గొంతు కోసారు. ప్రభుత్వ నూతన వైద్య కళాశాలలో MBBS సీట్లకు సెల్ఫ్ ఫైనాన్స్ విధానం రద్దు చేస్తామని, అది కూడా అధికారంలో వచ్చిన 100 రోజుల్లో చూపిస్తామని ఎన్నికల హామీ ఇచ్చిన సర్కార్ గాలికి వదిలేసి బేరాలకు తెరదీసింది. వైఎస్ఆర్సీపీ హయాంలో తీసుకున్న చర్యల ఫలితం గిరిజన ప్రాంతంలోని పాడేరు మెడికల్ కాలేజ్ 50 సీట్లు మంజూరు, వాటిలో 21 సీట్లను సెల్ఫ్ ఫైనాన్స్ కోటు, మళ్ళీ ఆ 50లో కోత 20 సీట్లను సెల్ఫ్ ఫైనాన్స్ కోటా కింద మంజూరు తాజాగా అమ్మకాన్ని పెట్టింది. ఈ మేరకు 24-25 విద్యా సంవత్సరానికి కొత్త వైద్య కళాశాలలో సెల్ఫ్ ఫైనాన్స్ కోటా కింద ప్రవేశాలకు వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవాలని ఆరోగ్య విశ్వవిద్యాలయం అయితే జారీ చేసింది. ఇది స్టూడెంట్స్ మరి మన మరి దీనివల్ల ఈ రీజన్ వల్ల మనకి అది కొన్ని రీజన్స్ వల్ల మరి శాంక్షన్ చేసిన కాలేజీలు కొన్ని రాకపోవటం వల్ల ఈ కట్ ఆఫ్లు కూడా ఇక్కడ చూడండి. మరి ఇక్కడ 40 మార్కులు వచ్చిన ఒక స్టూడెంట్స్కి, ఒక స్టూడెంట్కి 50, ఒక స్టూడెంట్స్కి 60 మార్కులు రావటం అయితే జరిగింది. మరి ఈ కట్ ఆఫ్లు మరి ఈ సంవత్సరం అన్నా కొత్త కాలేజీలు వస్తాయని మనం ఆశిస్తాం. మరి గవర్నమెంట్ కూడా దృష్టిలో పెట్టుకుని పిల్లల యొక్క దృష్టిలో మరి ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ పిల్లల యందు కొద్దిగా వాళ్ళకి కొంచెం దయదలిసి మరి కొత్త కాలేజీలు ఇస్తే వాళ్ళకి మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనకి స్టూడెంట్స్ వల్ల మన రాష్ట్రానికి కూడా మరి కొత్త డాక్టర్లు వస్తారు. ఈ కొత్త డాక్టర్లు రావటం వల్ల ఏమైందంటే గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్యము కూడా మెరుగుపడటానికి అవకాశం ఉంది. మరి ఇప్పుడున్న గవర్నమెంట్ ఈ సంవత్సరం అయినా సరే మంచి కాలేజీలు, కొత్త కాలేజీలకు అనుమతి ఇచ్చి మరి ఎక్కువ మందిని స్టూడెంట్స్ని జాయిన్ చేసుకుంటుందని మనం మరి ఆశించి మరి ఈ మరి వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మరి అప్డేట్స్ అయితే వస్తాయి. ఈ సంవత్సరం కూడా స్టూడెంట్స్ నష్టపోకుండా ఉండాలని ఆల్ the best చెప్తాను. Thank you.